అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మన మధ్యలో ఒక సంశయం జరుగుతుంది. ఆ సంశయం ఏంటంటే, 3 రోజుల మాంసాహార ఉపవాసం. ఈ గురువు ఉన్నప్పుడే, సాకారంగా ఉన్నప్పుడే చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ సంశయం తీసుకొచ్చి, అన్నా మేము ఉండలేకపోతున్నాం, తినొచ్చా తినకూడదా, మళ్ళీ సంశయాన్ని రేకెత్తిస్తున్నారు. అంటే ఆ సంశయం ఎందుకు తిరుగుతుంది, గురువు మాట ఎందుకు నిలబడట్లేదు, గురువు మాట చెప్పింది ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనేటువంటిది మన బుద్ధికి సరిగ్గా అర్థమగునట్లు చేయమని ఆత్మని వేడుకుంటూ, శరణు వేడుకుంటూ, ఆత్మ అర్థం చేయకపోతే ఏ విషయం కూడా బుద్ధిలో నిలబడదు. బుద్ధిలో నిలబడకపోతే సంశయాలు వస్తాయి. సంశయాత్ముడు ఇహపరలోకంలో వాడికి ఎక్కడ సుఖం ఉండదు. సరే, ఇప్పుడు కర్మచక్రం వివరం అందరికీ తెలుసు. జ్యోతిశాస్త్రం చదివాము. జ్యోతిశాస్త్రంలో ఈ 12 గదులు, 12 ఇండ్లు, వాటిలో ఏ విధంగా ఏమేమి పొందుపరచబడినాయి, ఏవేవి ఉన్నాయి అనేది మనకు అందరికీ తెలుసు. ఈ జ్యోతిశాస్త్రం అంతా ఒక ఫార్మాట్గా, ఒక పద్ధతిగా అది ఎట్లా పనిచేస్తుంది అనేటువంటి ఒక జనరల్ ఇన్ఫర్మేషన్, సాధారణమైన ప్రణాళిక ఎట్లా ఉంటుందని చెప్పారు. అందులో చిక్కు ప్రశ్నలు తీసుకొచ్చి మళ్ళీ ఆ చిక్కు ప్రశ్నలకు కూడా జవాబులు చెప్పారు. ఒక బస్సులో ఒకే సమయంలో ఒక 50 మంది కాలి చనిపోతే ఆ కర్మ అందరికీ 50 మంది ఒకేలాగా ఒకే టైంలో నిర్ణయించబడిందా అని అడిగితే, లేదు లేదు, అలా జరగలేదు. అక్కడ దేవుని పాలకులు జోక్యం చేసుకొని ఒకటి 15 రోజుల ముందు చనిపోవాలి, ఒకటి నెల రోజుల తర్వాత చనిపోవాలి. ఆ చుట్టుపక్కల ఆ నెల ఇటు నెల అటు నెల దగ్గర దగ్గర ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర కుప్పేసి ఒక దగ్గరికి చేర్చి వాళ్ళని ఆ యాక్సిడెంట్కి గురి చేయడం జరిగింది అని చెప్పారు. అంటే కర్మను మార్చడం అనేది ఒక జరిగింది. సాధారణంగా ఉండే కర్మలు జనరల్గా ఉండే విధానం కాకుండా దేవుని పాలకులు జోక్యం చేసుకొని కర్మ పొడిగించి లేదా కర్మను తగ్గించి అక్కడ వాళ్ళకు ఆ శిక్ష వేయటం జరిగింది. అంటే మనం ఒక పద్ధతి ఉంది, కానీ ఆ పద్ధతిలో జోక్యం చేసుకునే విధానం కూడా ఉంది. మనము శాలరీలు చూస్తాం, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇంకా బేసిక్ అని ఉంటుంది. తర్వాత అదే వాళ్ళకు వస్తుందా అంటే లేదు, అలవెన్సెస్ అని, పిఎఫ్ అని, తర్వాత ఇంకొకటి ఇంకొకటి అని వాళ్ళకి కొన్ని కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఓన్లీ జీతం నాకు ఇంతే వస్తుంది దీని మీదే బతుకుతున్నాను కాకుండా వాళ్ళకి సమయానుకూలంగా కొన్ని కొన్ని దాంట్లో వెసులుబాటు ఉంటాయి. ఈ విధంగా ఒక బేసిక్ నేర్చుకుంటాము. బేసిక్ అనేది ఒకటి ఉంటుంది. బేసిక్ కాకుండా ఇంకా దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారు, ఏ టైంలో ఇన్వాల్వ్ అవుతారు అనేది కూడా మనం కొంత తెలుసుకోవాలి. అట్లనే ఆత్మ ఎవరిని ఎవరి పాపాలు తీసేయదు అనేది ఒక బేసిక్ ఉంది మనకి. దాని మీద కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఆ విషయం కూడా మనం మాట్లాడదాం. అది బేసిక్ ఇన్ఫర్మేషన్, అంటే సాధారణమైన సమాచారం, సాధారణంగా సిస్టమ్ నడిచే విధానం, ఈ యంత్రాంగం నడిచేదానికి సాధారణంగా ఉంది. కానీ దాంట్లో మళ్ళీ వెసులుబాట్లు ఉన్నాయి, మేనేజ్మెంట్ ఉంది, చొరవ ఉంది, దేవుని పాలకు జోక్యం చేసుకునే ఉన్నాయి, ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. ఇట్లా ఈ కర్మ సిద్ధాంతం తెలుసుకోవాలి. మళ్ళీ కర్మలో ఎవరు జోక్యం చేసుకుంటున్నారో కూడా తెలవాలి. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, 3 రోజులు ఆహార నియమాలు, మాంసం తినొద్దు అన్నాడు. లేదు, కర్మచక్రంలో ఆల్రెడీ నిర్ణయించబడింది. ఏమని నిర్ణయించబడింది? ఏ రోజు తినాలో ఆ రోజు కర్మ ప్రకారం దొరుకుతుంది అనేది నిర్ణయించబడింది. ఇది సాధారణమైన సమాచారం, అందరికీ ఉండే సాధారణమైన విధానం. సరే, ఉదాహరణ చెప్పుకుందాం. జైల్లో అందరికీ ఆదివారం మటన్ పెడుతుంటారు, అందరికీ మటన్ పెడుతుంటారు. ఒకడు మాత్రం నేను ఆదివారం తినను అంటాడు. తినాలా వద్దా అని అంటే, లేదు నీకు అందరితో పాటు నువ్వు కూడా తినాల్సిందే అని ఒత్తిడి చేసి మరీ తినిపిస్తారు. సరే, ఒకరు తినకుండా నేను ఆదివారం తినను, నేను శనివారమే తింటా అన్నాడు అనుకోండి. శనివారం ఓడి పెడతాడని వాడిని ఇబ్బంది పెడతారు, కొడతారు. ఎందుకంటే జైల్లో ఉన్న ఖైదీలందరికీ ఒకటే విధానం, ఒకటే పద్ధతి, ఒకటే శిక్ష, అందరూ ఒకటే తినాలి, కోరికలు ఉండవు. కానీ ఎవడైనా ఒకడు అందరూ ఆదివారం తింటే ఎవడన్నా ఒకడు శనివారమే తిన్నాడు అనుకో, వాడు ప్రత్యేకంగా వానికి శనివారమే వస్తుంది వానికి మాంసం, వాడు ఏదో అధికారాన్ని ఉపయోగించుంటాడు, వానికి ఏదో బలం ఉంటుంది, వాడికి ఏదో పెద్దోడై ఉంటాడు. వాడు ప్రత్యేకంగా నేను వద్దు, నేను ఆదివారం తినను అంటే వాడు ఏదో అధికారం ఉపయోగిస్తాడు. జైల్లో ఉండి శిక్ష అనుభవించుకుంటూ కూడా వాడు ఏదో అధికారం ఉపయోగిస్తున్నట్టు లెక్క.
సరే, ఇప్పుడు జ్ఞానం తెలుసుకున్నాం మనం, జ్ఞానం తెలుసుకున్నాము. జ్ఞానం తెలుసుకోని వాళ్ళు ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. తెలుసుకున్నవాడు ఏమన్నా అధికారం ఉపయోగించి వీనికి నిర్ణయించబడిన శిక్షను తప్పించుకోవచ్చా అంటే, ఆదివారము, సోమ, మంగళ ఈ 3 రోజులు మాంసం నేను తినను అనే అధికారం వీనికి ఏమైనా ఉందా? కర్మ మీద వీనికి ఏమైనా పెత్తనం ఉందా? వీడు కూడా జ్ఞానం తెలుసుకున్నప్పటికీ సాధారణమైన కర్మ అనుభవించేవాడు, వీడు ఇద్దరు ఒకటేనా అంటే, నువ్వు అధికారం చేసేటువంటి శక్తి నీకు జ్ఞానం కలిగినాక వచ్చింది, వస్తుంది. గుణాలు నిన్ను పట్టుకోవాలి. నరకద్వారంలో ఏంటిది? కామ, క్రోధ, లోభాలు. అంటే ఏంది? కామం అంటే ఆశ. ఆశను నువ్వు అది నిన్ను పట్టుకోకుండా నువ్వు జ్ఞానంతో దాన్ని డీకోడ్ చేస్తుంటావు, దాన్ని ఫైట్ చేస్తుంటావు. అది నన్ను పట్టుకోవద్దని దాని యొక్క తీవ్రతను తగ్గించుకుంటావు. కోపాన్ని కూడా తగ్గించుకుంటావు. ఎందుకు? దాని బారిన అది నన్ను నా మీద పెత్తనం చేయొద్దు అని. అట్లనే లోభగుణం కూడా జ్ఞానంతో మనం ఈ 3 నరకమైనటువంటి దారుల్ని వదిలిపెట్టి కాస్త ప్రశాంతంగా బతకడానికి ట్రై చేస్తుంటాం. జ్ఞాని ట్రై చేస్తాడు. గురువు చెప్పింది ఎవరికి? అజ్ఞానికి మానుకోమన్నాడా, జ్ఞానికి మానుకోమన్నాడా? 3 రోజులు అంటే ఈ 3 రోజులు చాలా విశిష్టమైన చెప్పి ఈ 3 రోజులు మాంసం తినొద్దు అన్నాడు. అజ్ఞానికి సాధ్యమైద్దా? కాదు. ఎందుకు? వాడు జ్ఞానంతో ఆ కర్మని వాడు తప్పించుకోలేడు. అది జ్ఞానం తెలియదు కాబట్టి ఆ కర్మ తప్పించుకోలేడు వాడు అజ్ఞానికి. జ్ఞానం ఉంది కాబట్టి నువ్వేం చేస్తావు చెయ్యి, నువ్వు తప్పించుకో, చూద్దాం, <laughs> నువ్వు తప్పించుకో. ఆ రోజు 3 రోజులు తినకుండా ఉండు, ఎట్లా నీకు సాధ్యమవుతుంది అంటే ప్రకృతి నిర్ణయించిన షెడ్యూల్ అందరికీ ఆది వారము మాంసం పెడుతుంది ప్రకృతి కర్మ ప్రకారం అందరికీ. నువ్వు తినొద్దు, తినొద్దంటే తినొద్దు అంటే కర్మని ఎదిరించే శక్తి నీకుందా? జ్ఞానానికి ఆ శక్తి నీకు లేదు అని జ్ఞానానికి ఆ శక్తి. కాబట్టి నేను తినను అన్నప్పుడు కర్మ బలవంతంగా ప్రయత్నం చేస్తుంటుంది. లేదు నువ్వు జ్ఞానం అడ్డం పెట్టుకొని జ్ఞానం ఆధారం చేసుకొని నేను తినకూడదు గురుమాట ఉంది అని నువ్వు ఈ జ్ఞానంతో ఆ కర్మని ఎదిరిస్తే, ఆ కర్మతో పోరాడితే, కర్మ గుణాలు నీ మీద బలంగా పనిచేస్తున్నప్పటికీ నువ్వు ఈ గుణాల తీవ్రతకి లోనవ్వకుండా, ఆ గుణాలని అధికారం చేయకుండా సహిస్తూ సహనం వహిస్తూ ఆ 3 రోజులు ఈ మాంసాహారం తినకుండా నువ్వు ఉంటే నువ్వు కర్మ షెడ్యూల్ తప్పించుకున్నాడు అవుతావు. కర్మ నిన్ను అందరిలాగానే నిన్ను జైల్లో అందరికీ పెట్టే తిండిని కాకుండా నువ్వు ప్రత్యేకంగా నీ షెడ్యూల్ మార్చుకున్నోడు అవుతావు. కర్మ నిన్ను నీ మీద అధికారం చేయకుండా తప్పించుకున్నోడు అవుతావు. నువ్వు తప్పించుకున్నట్లు లెక్క. అక్కడ నువ్వు జ్ఞానం ఉపయోగించినట్లు తెలుస్తుంటుంది. జైల్లో ఒకడు శనివారమే తింటాడు ముందే, వానికి తెప్పించుకుంటాడు. వాడు అధికారాన్ని ఉపయోగించుకొని వాడు ఏదో ఒకటి చేసి వాడు ఆదివారం తినకుండా శనివారం తింటాడు అనుకో, వాడు హీరో రా, వాడు ఇక్కడ ఉండి కూడా అధికారం చేస్తాడు, వాడికి ఇది జైలు లెక్క లేదు అని ఉంటాడు. అట్లనే మనల్ని అందరినీ పాలించే కర్మ మన దగ్గర మాత్రం ఆ 3 రోజులు నువ్వు నాన్ వెజ్ ఎన్ని అవకాశాలు ఇచ్చినా నువ్వు తినకుండా నిలబడి జ్ఞానంతో ఉంటే అప్పుడు నువ్వు జ్ఞానివి. నువ్వు ఆ షెడ్యూల్లో ఉండవు, కర్మ షెడ్యూల్లో ఉండవు, కర్మ నిన్ను పట్టుకునే షెడ్యూల్లో ఉండదు, కర్మ నిన్ను బాధించదు. అందరం జైల్లో పడ్డాం, ఇప్పుడు అందరికీ ఒకటే కర్మ. కాబట్టి మనము కర్మని మనము కర్మ సిస్టంలో లేకుండా దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోవాలంటే నేను కర్మని అతిక్రమించగలను. కర్మ అందరికీ పెట్టేది రోజులు తిండి వాళ్ళకి ఏ రోజు ఏ విధంగా నిర్ణయించిందో ఆ నిర్ణయాన్ని కొట్టేసుకోవచ్చు. నాకు గురువు దయ వలన ఆ జ్ఞానశక్తి వచ్చింది, నేను నిలబడగలను. సో ఇట్లా నిలబడ్డోడు కర్మను ఎదిరించినాడు. ఎందుకంటే ఆ రోజు ఆ షెడ్యూల్లో కర్మ నీకు అన్నం పెట్టట్లే, నీకు ఆ రోజు నా మాంసం పెట్టాల్సింది ఉంది, కానీ నువ్వు తినట్లేదు. నువ్వు తినట్లేదంటే ఊరుకోదు కర్మ. ప్రకృతి స్వామి యోక్షతి అంటాడు మోక్షన్యాస యోగంలో. అంత పెద్ద కర్మను నువ్వు తినను అని కూర్చుంటే, అంటే జ్ఞానం ఉంటే నువ్వు ఆ విధంగా ఉండగలవు. కాబట్టి నువ్వు దాన్ని ఎదిరించి ఆ 3 రోజులు కర్మ బారిన పడకుండా ఉండొచ్చు. 3 రోజులు కాదు, ఏ విధానంలోనైనా నువ్వు కర్మ బారిన పడకుండా తప్పించుకోవచ్చు. నువ్వు తప్పించుకుంటున్నావా లేదా అనేది గురువు నీ షెడ్యూల్ని మార్చడానికి ఆది సోమ మంగళ నాన్ వెజ్ తినొద్దు అన్నాడు. సరే, ఇప్పుడు చాలా మంది బైబిల్ వాక్యం తీసుకొచ్చి ముందు పెడుతుంటారు, ఈ దేవుడి మాట గురు మాట నిలబడక వాళ్ళు ఏం చేస్తుంటారంటే బైబిల్లో ఒక మాట, నోటిలోనికి పోయినది నేను అపవిత్రపరచదు కానీ నోటి నుంచి బయటకు వచ్చేది నేను అపవిత్రపరుస్తుంది కదా అని ఆ మాట చెప్పి ఈ 3 రోజులు తినేద్దాం అనుకుంటారు. అంటే నోటిలోనికి పోయినది అపవిత్రపరుస్తుంది అని గురువు చెప్పారు. మద్యం తాగితే నీకు రెండింతల పాపం వస్తుంది అంటే, అంటే నోటిలో పోతుంది అది. మరి ఎందుకు అపవిత్రపరిచింది నిన్ను? నిన్ను ఎందుకు అది రెండింతల పాపానికి అంటగడుతుంది అంటే క్రీస్తు చెప్పింది జనరల్ ఫార్మాట్ చెప్పాడు. కానీ ఒక్కొక్కటి శరీరం లోపలికి వెళ్తూ ఉంటే ఏదో ఒకటి ఏదో రకంగా ఏదో అనుభవం నీకు కర్మను అంటగడుతుంటుంది. మద్యం అంటగట్టే కర్మ ఒకటైతే మాంసం అంటగట్టే కర్మ కూడా ఉండొచ్చు కదా.
అది ఇంకా లిక్విడ్, అది నీ శరీరాన్ని ఒక రకంగా చేస్తే మాంసం ఒక రకంగా చేయొచ్చు. గంజాయిలు, గుట్కాలు, అంబర్లు, లేదా ఏదో ఒకటి నువ్వు శరీరంలో వేస్తున్నావు అంటే దానికి సంబంధించిన కర్మ నీకు రికార్డ్ అవుతుంది. ఈ మాంసం తింటే కూడా కర్మ రికార్డ్ అవుతుందని స్వామి వారు ప్రసంగంలో చెప్పారు. మాంసం తింటే కర్మ ఎందుకు రికార్డ్ అవుతుంది అని అంటే రికార్డ్ అవుతుంది, రాసుకునేటోడు రాసుకుంటాడని స్వామి చెప్పారు. ఓకే సరే, ఇప్పుడు ఆ షెడ్యూల్లో లేము మనం. ఏది ఈ ఆది సోమ మంగళ అనేటువంటి షెడ్యూల్లో మనం లేకుండా మిగతా రోజులు ఉంటే మిగతా రోజుల్లో నీకు అంత కర్మ అంటించదేమో, అంత కర్మ నీకు అంటదేమో, నువ్వు ఆ ఫార్మాట్లో లేవు. సండే రోజు మాంసం తినటం వలన మిగతా వాళ్ళకు వచ్చేటువంటి పాపము నీకు రాదేమో, నీకు ఆ తక్కువ పర్సంటేజ్లో వస్తుందేమో మిగతా రోజులు తింటే. శనివారం తినొచ్చు అన్నాడు, ఒకరోజు ముందే తెచ్చుకొని తిను, నేనేం అనట్లేదు కదా, మానొద్దు అంటాడు. అంటే గురువు ఆదివారానికి ఎంత ప్రియారిటీ ఇచ్చాడు, సృష్టిలో ఆదివారం అనేది ఎంత ముఖ్యమైంది. ఈ ఆదివారం సహస్రార చక్రానికి గుర్తుగా, తర్వాత ఆగ్నేయ చక్రానికి, తర్వాత విశుద్ధ చక్రానికి, ఆ నాడీ కేంద్రానికి, ఈ మూడు ఆది సోమ మంగళ ఎంత ప్రియారిటీ ఉన్నది. తల భాగము, తలలో ఉండేటువంటి విధానం, ఈ మూడు నాడులకు సంబంధించి 3 దినాలుగా చెప్పుకుంటే ఆది సోమ మంగళ, ఈ 3 దినాలు నువ్వు తలని శుభ్రంగా ఉంచుకున్నట్లు, తలలో నీవు మద్యం కానీ మాంసం కానీ ఇది ఇంకా ఏ విధమైనటువంటి ఇది ఆ రోజులు ఆ పవిత్రమైన రోజులుగా వాటిని భావించి అదే ఎనర్జీ ఆదివారం ఉంటుంది, సోమవారం ఉంటుంది, మంగళవారం ఉంటుంది. ఆ తలని ఆ రోజు ఆ విధంగా భక్తిగా ఉంచాలి అనేటువంటి విధానం సాధారణంగా మనకు స్వామివారు చెప్పారు అదంతా. ఇప్పుడు ఉండలేకపోతున్నావు అంటే నువ్వు జ్ఞానం ఉపయోగించట్లేదు, అందరిలాగానే ప్రకృతిని పట్టుకొని బాధిస్తుంది. నీకు ఎంత కర్మ రావాలంత వస్తుంది. స్వామివారు చెప్పారు కర్మ వస్తుందని, ఓకే రైట్. సరే, ఇప్పుడు జ్ఞానంతోని గురుమాట నా శరీరంలో నిలబడాలి, నాకు రోషం ఉంది, పౌరుషం ఉంది, గురుమాట నిలబెట్టలేనా అని 1-2 వారాలు ప్రయత్నం చేసి మూడో వారం సక్సెస్ అయిపోయి నిలబడుతున్నాను. ఓకే రైట్, నేను కర్మని ఎదిరించగలిగాను, కర్మ షెడ్యూల్లో నేను లేను, నాకు ప్రత్యేకంగా నేను ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినొచ్చు, అంతేగాని కర్మ నన్ను పట్టి పీడించట్లేదు. ఆహార విషయంలో కూడా నువ్వు కర్మని అతిక్రమించి నడుచుకున్నవాడు, నీకు కర్మ అడ్డం కాదు, నిన్ను కర్మ బంధించట్లేదు. ప్రారబ్ధమే, ప్రారబ్ధం గురించి మనం మాట్లాడుకుంటున్నాం, అగామి కాదు.
ఇప్పుడు మద్యం తాగితే రెండింతల పాపం వస్తుంది, అది మానేశాం, ఎందుకు భయం వేసింది. అట్లనే మాంసం కూడా ఈ రోజుల్లో ఎంత తీవ్రమైన కర్మను తీసుకొస్తాయి అనేది మనం కొంత గమనిస్తే తీసుకొస్తాయి అని తెలుస్తుంది. ఎందుకు ఆ 3 రోజులు పవిత్రమైన దినాలు జ్ఞానం మాత్రం అది తప్పించుకొని తీరాల్సిందే అనేది. సరే ఓకే, ఉండగలవచ్చా అంటే ఉండొచ్చు, ఉండాలి, ఉండి తీరాలి, లేదంటే కర్మ అంటుకుంటుంది అని చెప్పాడు. నీకు సాధ్యం కాలేదంటే నీ దగ్గర జ్ఞాన నిప్పురవ లేదు, అగ్ని లేదు. ప్రకృతి నిన్ను జ్ఞానం తెలిసినప్పటికీ నిన్ను బాధిస్తుంది. ప్రకృతి జ్ఞానం తెలిసి నువ్వు ఉండలేకపోతున్నావు అంటే నువ్వు జ్ఞానాన్ని ప్రారబ్ధం మీద ప్రయోగించట్లేదు, ప్రారబ్ధాన్ని నువ్వు షెడ్యూల్ మార్చుకోవట్లేదు. కాబట్టి ఈ కర్మ షెడ్యూలు ఆత్మజ్ఞానం తెలిసిన వాళ్ళది మారిపోవాలి. అందరిని బంధించినట్టు కర్మ బంధించొద్దు, అందరిని నేర్పించినట్టు కర్మను నేర్పియొద్దు, అందరికీ ఉండేటువంటి లెక్కాచారం మీకు ఉండొద్దు. దేవుని ఆజ్ఞ మరణం అనే స్పీచ్లో చెప్తుంటాడు స్వామి, ఒక్క తూరి నువ్వు జ్ఞానంలోకి అడుగు పెడితే నీ కర్మ మొత్తం మారిపోద్ది, నీ కర్మలో అనేకమైన మార్పులు చేర్పులు వస్తుంటాయని. ఆ మార్పులు చేర్పుల్లో ఇది ఒకటి, మార్పులు చేర్పుల్లో ఇది ఒకటి. అందుకోసమని మన నోట్లోని పోవున్నది మనల్ని అపవిత్రపరుస్తుంది కాబట్టి మద్యం వద్దన్నాడు. అట్లనే తంబాకులు, గుట్కాలు, అంబర్లు అవ్వద్దు అన్నాడు. అంతేకాకుండా మాంసం కూడా ఎంత అపవిత్రపరుస్తుంది ఈ 3 రోజులు అని అంటే, ఆ 3 రోజులు ఎంత ప్రమాదం దాగి ఉందో ఆది సోమ మంగళ, నువ్వు ఆ ప్రమాదంలో ఉండొద్దు అని గురువు నీకు హెచ్చరిక చేసి చెప్పాడు. అప్పుడు మనకు ఓ భయం రావాలి. ఎట్లా రావాలి అంటే ఈ 3 రోజులు పవిత్ర దినాల్ని పవిత్ర దినాలుగా చూస్తూ నడుచుకోవాలి, ఆచరించాలి. నువ్వు జ్ఞాని కాబట్టి నువ్వు ఆచరిస్తావు కాబట్టి, నువ్వు ప్రబోధానంద శిష్యుడి కాబట్టి, నువ్వు యేసుక్రీస్తు శిష్యుడి కాబట్టి, కృష్ణుడి శిష్యుడి కాబట్టి నువ్వు ఉండగలవు. మిగతా ఉండలేడు. నువ్వు ఉండలేనివాడు అందరూ ఏదేదో చెప్తుంటారు. కాబట్టి ఉండి తీరాల్సిందే. సరే, ఇప్పుడు పట్టపగలు సెక్స్ చేయకూడదు అని చెప్పాడు. అది ఎవరికి సాధ్యమవుతుంది? మళ్ళీ అది కూడా జ్ఞానికే సాధ్యమవుతుంది. భార్యలతో మీరు పట్టపగలు కూడుకోవద్దు అని చెప్పాడు. అది కూడా ఎవరికి సాధ్యమవుతుంది? అది కూడా జ్ఞానులకే సాధ్యమవుతుంది. ఈ విధంగా కర్మలో అక్కడక్కడ కొన్ని అందరినీ బంధించినట్లు, అందరినీ ఇబ్బంది పెట్టినట్లు, అందరినీ ఆవరించినట్లు, అందరి మీద తన బలం చూపించినట్లు గుణాలు కానీ కర్మ కానీ నీ మీద చూపించకూడదు అని గురువు నువ్వు ఎక్కడెక్కడ తప్పించుకోవాలో కొన్ని ఉపాయాలు చెప్పాడు.
కొన్ని యుక్తులు చెప్పాడు. ఆ యుక్తిలో ఇదొక యుక్తి. ఏది? ఆది సోమ మంగళ నువ్వు మాంసం మానేయాలి. అప్పుడు ప్రకృతి నిన్ను పట్టుకోవట్లే. అప్పుడు నువ్వు దేవుని విధానంలో ఎట్లా ఉండాలో అట్లా ఉండొచ్చు, ఎట్లా తిరగాలనో అట్లా తిరగవచ్చు. అప్పుడు నువ్వు స్వతంత్రత నీకు వస్తుంది అన్నమాట. కాబట్టి ఆది సోమ మంగళ ఇవన్నీ మళ్ళా లోపల ఉన్న నాడులకు లింకు చేసి చెప్పాడు. కాబట్టి ఏది పవిత్రమైనవి? ఈ మూడు చాలా ముఖ్యమైనవి. సహస్రారం చాలా ముఖ్యమైనది, కానీ ఆదివారం చాలా ముఖ్యం కాబట్టి ఆదివారము సహస్రానికి గుర్తు కాబట్టి ఆ విధంగా మనకి చెప్పడం జరిగింది. నువ్వు కర్మలో అందరు అనుభవించినట్లే, అందరు తిన్నట్లే, అందరు శిక్షలు అనుభవించినట్లే, అందరికి ఏది పెడుతుందో ప్రకృతి నీకు కూడా అదే పెడితే, అందరు తిన్న రోజులు నువ్వు తింటే నువ్వు జ్ఞాని పెట్టయితావు. ఆ షెడ్యూల్ని నువ్వు డిస్టర్బ్ చేయాలి. ఆ షెడ్యూల్లో నువ్వు ఉండకూడదు, ఆ దారిలో నువ్వు ఉండకూడదు. ఈయన దారిలోకి రావాలి, గురువు దారిలోకి రావాలి, ఆత్మ దారిలోకి రావాలి. ఇప్పుడు చర్చికి పోతారు కొంతమంది, పోయి గంట సేపు 2 గంటల్లో దేవుని స్తుతించి హ్యాపీగా చర్చి అయిపోగానే నడుచుకుంటూ వెళ్ళిపోయి ఒక క్వార్టర్ కొనుక్కొని, మందు మద్యం కొనుక్కొని, అట్లనే ఒక కేజీ చికెన్ తెచ్చుకొని తిని ఆ రోజు ఆదివారాన్ని ముగించేస్తారు. కానీ నువ్వు అట్లా కాదు, ప్రబోధానంద శిష్యుడు అట్లా కాదు, యేసుక్రీస్తు శిష్యుడు అట్లా కాదు, కృష్ణుడి శిష్యుడు అట్లా కాదు. ఆ రోజు పక్కా, ఆ రోజు సత్యంగా, ఆ రోజు యథార్థంగా నువ్వు దేవుని ఆరాధనలో ఉండాల్సిందే, దేవుని స్మరణలో ఉండాల్సిందే. నీ శరీరం లోపలైనా సరే, శరీరం బయటైనా సరే నువ్వు మురికి అంటకూడదు. నువ్వేది కూడా ప్రకృతి అందరిని బాధించినట్టు నువ్వు బాధింపబడకూడదు, నువ్వు దాంట్లో ఉండకూడదు. నువ్వు ప్రత్యేకంగా ఆత్మ విధానంగా, ఆత్మ సంబంధిగా, ఆత్మ కుమారుడిగా, రోషంగా పౌరుషంగా నువ్వు ఉండాల్సిందే, తిరగాల్సిందే. నిన్ను అది పట్టుకోకూడదు. అందరిని పట్టుకున్న కర్మ నిన్ను పట్టొద్దు, అందరిని బాధించే గుణాలు నిన్ను బాధించకూడదు. కాబట్టి అందరూ మాంసం లేకపోతే విలవిలలాడిపోతుంటారు, కానీ నీకు ఆ బాధ ఉండకూడదు. అంటే నువ్వు అతిక్రమించినట్లు లెక్క, నువ్వు అతిక్రమించాలి. కాబట్టి అందరూ ఇరుక్కున్న కర్మల్లో జ్ఞాని ఇరుక్కోకూడదు, బంధించబడకూడదు. నీకు అధికారం ఉంది కదా, ఉపయోగించుకో. నీ జ్ఞానం ఉందిగా, దాంతోనే నువ్వు నీ షెడ్యూల్ని మార్చుకో అని గురువు చెప్పాడు. ఆ గురువు మాట ప్రకారం మనం మార్చుకోగలిగితే మనలో నిప్పురవ్వలు ఉంటాయి, మనలో జ్ఞానాగ్ని ఉంటుంది. మన జ్ఞానాగ్ని ఉంటేనే గుణాలని కానీ ప్రకృతిని కానీ తప్పించుకోవడానికి, ఎదిరించడానికి మనకు అవకాశం ఉంటుంది. ఆ నిప్పురవ్వలు లేని వాళ్ళు సాకులు చెప్తుంటారు. కాబట్టి ప్రకృతిలో ఏ ఏ విషయాలు బలంగా మన మీద పనిచేస్తున్నాయి అని చెప్పాడు. దాంట్లో జాగ్రత్తగా గమనించి వాటి బారిన చిక్కుకోకూడదు, జ్ఞానం చిక్కుకోకూడదు. వీడు జ్ఞానం తెలిసి కూడా వీడు అందులో చిక్కుకుంటే, ఆ పెద్ద పెద్ద కర్మల్లో చిక్కుకుంటే ఇంకా తెలిసి కూడా అంటించుకున్నట్లే అవుతుంది. కాబట్టి గురుమాట మనలో నెరవేరి తీరాలి. ఇది జరిగితే, అంటే ఒకవేళ నువ్వు కర్మని, నీ ప్రారంధాన్ని నువ్వు అందరిలాగా కాకుండా నువ్వు ప్రత్యేకంగా బలంతో నువ్వు బయటపడితే నీ షెడ్యూల్ సపరేట్గా తయారవుతుంది, నీ అధికారం సపరేట్గా ఉంటుంది, నీ నడవడిక సపరేట్గా ఉంటుంది, నీ విధానం ప్రత్యేకంగా ఉంటుంది, నువ్వు స్వతంత్రతగా ఉంటావు. చాలామంది ఏమంటారంటే ప్రారంధం మారదు మారదు అని. ప్రారంధం మీదనే యుద్ధం చేయాలి, ప్రారంధాన్ని తప్పించుకోవాలి. ఒక స్త్రీ వ్యభిచారం చేస్తుంది, దేవుడి జ్ఞానం తెలుసుకుంది, ఆ జ్ఞానంతో ఆ పాపం పోగొట్టుకొని ఏ టీ స్టాలో లేకపోతే ఏదో కూరగాయల షాపులో పెట్టుకొని చాలా గౌరవంగా జీవిస్తుంది. ప్రారంధం పోవాలి. వాడు క్యాన్సర్ వ్యాధి తెచ్చుకున్నాడు, ప్రారంధం పోయింది స్వామివారి దగ్గర. ఎయిడ్స్ తెచ్చుకున్నాడు, పోయింది. శరీరంలో ఏదో లోపల రుగ్మతలు ఉన్నాయి, పోయినాయి. ప్రారంధం పోకపోతే నీకు ప్రయోజనం లేదు. అగామి ఓకే, అది వస్తే వచ్చింది, లేకపోతే లేదు. కానీ ప్రారంధం మీద దెబ్బ కొట్టాలి, ప్రారంధం మీద యుద్ధం చేయాలి, ప్రారంధాన్ని డిస్టర్బ్ చేసి మన దారికి తెచ్చుకోవాలి, దైవ దారికి తెచ్చుకోవాలి, దైవ విధానంలోకి తెచ్చుకోవాలి. మనము ప్రచారం చేయాలంటే చేయాలి. ప్రారంధం మనం పట్టుకోవద్దు, బంధించకూడదు, అది మనల్ని ఇబ్బంది పెట్టకూడదు. మనం ప్రచారం చేయాలి, దేవుడి వాక్యం చెప్పాలి. ఓకే రైట్, ప్రారంధం ఆ సమయంలో ప్రారంధం డిస్టర్బ్ చేయకుండా మనం దేవుడి విధానంలో వెళ్ళిపోతుండాలి. మనకి దేవుడి విధానంలో స్వతంత్రత రావాలి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నామంటే ఈ సమయము ప్రారంధం కొట్టేయబడింది, దాన్ని తప్పించుకుంటేనే. లేదు దేవుని దారిలో లేకపోతే ఈ సమయం అంతా ప్రారంధం ఏం చేయాలో అది చేస్తారు. కాబట్టి దేవుని దారిలో వచ్చి ప్రారంధాన్ని కొట్టేసుకోవటం, దేవుని దారిలో గ్రంథాలు ప్రచారం చేయటం, దేవుని దారిలో మాట్లాడుకోవటం, దేవుని దారిలో మనం అనేకమైనటువంటి ప్రారంధంలో ఉన్న రోగాలు, రస్తులు, బాధలు, బంధాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటిని తగలబెడుతూ ఉండాలి. దాన్ని తగలబెట్టి మనము సహనం వహిస్తూ మనం దేవునికి ఆత్మకి దగ్గరగా వెళ్ళిపోతూ ఉండాలి. ఒక బంధం మనల్ని బాధిస్తుంది, అది కర్మే కాబట్టి బాధిస్తుంది కాబట్టి అది పోవాలి, దాన్ని కాల్ చేసుకోవాలి, దాన్ని లేకుండా చేయాలి, శరణు వేడుకోవాలి, ఆ బంధం నుంచి దూరంగా పోవాలి, తప్పించుకొని తిరగాలి. తప్పించుకుంటేనే నువ్వు జ్ఞానివి. స్వామి అన్నారు ఒక మాట, నువ్వు పని తప్పించుకోవాలన్నాడు. పని అంటే కర్మలో ఉంటుంది. కర్మలో ఉన్నదాన్ని ఎట్లా తప్పించుకుంటావు అంటే తప్పించుకోలేము. అక్కడ బలంగా చెప్పిండు ఏమని, ప్రకృతి మెడల నుంచి నీకు పని చేపిస్తుంది అర్జున అంటాడు. తప్పించుకోవాలి, ఎట్లా తప్పించుకోవాలి అంటే ఏంది, జ్ఞానం కావాలి. జ్ఞానం ఉంటే ఏంది, పని తప్పించుకోవచ్చు. అంటే ప్రారబ్ధాన్ని నువ్వు తప్పించుకోవడం అంటే నువ్వు పెద్ద హీరో అన్నట్లు లెక్క. ఆ ప్రారబ్ధాన్ని తప్పించుకోవాలి అంటే దాని బలాన్ని, దాని బలము నీ మీద పనిచేయద్దు. నువ్వు బలంగా ఉంటే అది పని చేయకుండా పోద్ది. కాబట్టి దాన్ని తప్పించుకొని నువ్వు జ్ఞాన విధానంలోకి రావాలి. అట్లా అనేక కర్మల్ని తప్పించుకోవాలి, అనేక కర్మల్ని మీరు ఎదిరించాలి. ఆ విధంగా ఎదిరించే విధానంలో ఈ 3 రోజుల ఉపవాస, మాంసాహార ఉపవాసం ఇది చాలా మంచిది. జ్ఞానులకి ఈ విధానం మంచిది, పూర్వం నుంచి ఉంది. జ్ఞానులు ఆది సోమ మంగళాన్ని చాలా పవిత్రంగా చూశారు, నడుచుకున్నారు. రోషం కలిగి ఉండాలి, గురుమాట నాలో నెరవేరాలని ఉండాలి, భక్తిగా ఉండాలి. అప్పుడు కర్మ పట్టుకోదు నిన్ను. నువ్వు సాకులు చెప్తున్నావు అంటే నీ కర్మ నిన్ను, గుణాలు నిన్ను మోసం చేస్తుంటాయి. కాబట్టి గురుమాట నాలో నిలబడాలన్న ఒకే ఒక రోషం పెట్టుకొని నేను ఉండాలంతే, తినకుండా ఉండాలి, అది నన్ను బంధించొద్దు, చూద్దాం ఎంత దూరం వెళ్తుందో అని చెప్పి ఎంత మొండి పట్టుదలగా ఉంటేనే కొన్ని కర్మల్ని మనం తప్పించుకోగలుగుతాం, కొన్ని కర్మల నుండి మనం బయటపడగలుగుతాం. ప్రకృతి మనల్ని అందరిని పట్టుకున్నట్టే మన మెడల్ని బిసికేసి మనల్ని గుణాలతో బాధిస్తే మన బాడీ బాధపడ్డాడు, నువ్వు బాధపడ్డావు కర్మకి. కాబట్టి నువ్వు బాధపడొద్దు, నువ్వు కర్మని కర్మ బిగి కౌగిలిలో, ధృతరాష్ట్ర కౌగిలి టైపు ఈ కర్మ కౌగిలిలో నువ్వు బంధించబడకుండా విడిపించుకొని, ఈ కొండ శిలువ బంధిస్తే దాన్ని విడిపించుకోవడం సాధ్యం కాదు, కానీ జ్ఞానికి సాధ్యం. ఉపాయం ఉంది, యుక్తి ఉంది. ఈ కర్మ అనే కొండ శిలువ బిగింపు నుండి మనం తప్పించుకోవాలి. అట్లా తప్పించుకుంటేనే వాడు గురు శిష్యుడు అవుతాడు, జ్ఞాని అవుతాడు. గురుమాట వానిలో నెరవేరితేనే, గురు చిత్తం వానిలో నెరవేరితేనే అప్పుడు వాడు కొన్ని కర్మలను తప్పించుకోగలుగుతాడు. మిగతా వాడు ఇరుక్కున్నట్టు వీడు ఇరుక్కోడు. కాబట్టి ఈ 3 రోజులు ఇరుక్కోవద్దండి. ఎంత గుణాలు మిమ్మల్ని ఆ వాసన, మసాలా వాసన వచ్చినా, చికెన్ వాసన ముక్కులో పోయినా నువ్వు నిలబడగలగాలి. నీకు ఆ దమ్ము ఉండాలంటే నీ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానమే నీకు ఆ శక్తిని తీసుకొచ్చి నీకు ఎదురుగా ప్లేట్ పెట్టి ముక్కలు చాలా అందంగా కనిపించినా నీ లోపల ఎంత ఆకలైనా నువ్వు నిలబడగలవు. సాధ్యం. సాధన చేయకపోతే రాదు. ఊరికే నాకు అవ్వట్లేదు అని అంటే కాదు, చేయాలి సాధన. ఇప్పుడు మేము ఇంతకుముందు మద్యం తాగేవాళ్ళం. ఆ బార్ షాపు ఆ వాసన అదంతా ఒకలాంటి అట్రాక్టివ్, అది గుంజుకోబోతుంది. కానీ ఇప్పుడు 100 సార్లు తిరుగు అది లాగదు. ఎందుకు అంటే ఆ గుణాలని మనం ఎదిరించగలిగాం గురుమాటతోని, దేవుని భక్తితోని. అట్లా ఏదైనా అంత బలం ఇతరుల మీద ప్రయోగించడం వల్లనే చాలామంది మద్యానికి బానిస అయిపోయి ఇల్లు, పెళ్ళాం, పిల్లలు, ఇల్లు అన్నీ పోగొట్టుకొని కూడా వాడు దానికి బానిస అయిపోతుంటారు. అట్లా ప్రమాదకరమైనటువంటి బలంతో ప్రకృతి, గుణాలు, కర్మ మనల్ని బాధిస్తుంటాయి, బయటపడలేము. అవి గురుమాటతోని మనం బయటపడవచ్చు. గురుమాట నిక్కముగా, నిశ్చయంగా, ఖచ్చితంగా మనం రోషంగా, పౌరుషంగా, బలంగా తీసుకొని నిలబడితేనే దైవ విధానాల్లో పెద్ద పెద్ద కర్మలు తప్పించుకోగలుగుతాము. ఆ పెద్ద పెద్ద కర్మల్లో ఇది కూడా ఒకటి. ఏది? మద్యం ఒకటి, మాంసం కూడా. ఆ మాంసం కూడా నువ్వు తిను, పూర్తిగా మానేయకు, కానీ ఆ 3 రోజులు మాత్రం ఖచ్చితంగా మానేయమన్నాడు. గురువు మాట నెరవేరితే నిప్పురా ఉన్నట్టే. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.